నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన ఏమిటీ జీవితం అనే కథను విందామా? ఏమిటీ జీవితం ఆలోచిస్తోంది అమూల్య. చీకటి వెలుతురు అన్నారు. తన జీవితంలో చీకటినే గాని వెలుతురును చూసిందా? ఎందుకు చూడలేదు? ఓ అజ్ఞాత కంఠం ప్రశ్నించింది. అవును, చూశాను. ఆ వెలుతురు భరించలేనని కళ్ళు మూసుకున్నానా? లేదు లేదు, విధి మూసింది అనుకోబోయి పైకే అన్నది. ఏమిటే అమ్మాయి? అక్కడే చేయి మడిచి తల క్రింద పెట్టుకుని పడుకున్న అమ్మమ్మ ప్రశ్నించింది. ఏం లేదు అన్నది. లే, లేచి నాలుగు మెతుకులు తిను. నీకోసం కాకపోయినా నీ కడుపులోని పాప కోసం. అమ్మమ్మ మాటలు వినిపించడం లేదు అమూల్యకు. ఎక్కడిదో ఎప్పటిదో మృదుమధురమైన గొంతు నుండి గంభీరంగా వినిపించిన మాటలు ఆమె చెవుల్లో హృదయంలో రొద చేస్తున్నాయి. అమూల్య, పండ్లు బుట్టలో పెట్టడానికి కాదు తెచ్చింది. మీరు తెచ్చే పండ్లన్నీ తిని జీర్ణించుకునే ఓపిక నాకు లేదు అని అతనికి కాఫీ పెట్టడానికి వెళ్ళింది. కాఫీ తీసుకొచ్చేసరికి అతను గ్లాసు నిండుగా పండ్ల రసం తీసిపెట్టాడు. ఏమండి? షు, అండి బండి అంటే నాకు కోపం వస్తుంది. మధు అని పిలవలేవు? గ్లాసు ఆమెకు అందించాడు. అతని మాటల్లోని మమత, ఆ కళ్ళల్లోని ఆరాధన భరించలేనట్టుగా అతని దగ్గరకు వెళ్ళి సజల నయనాలతో కాఫీ గ్లాస్ ఇచ్చింది. అతను పండ్ల రసం గ్లాసు ఆమెకు అందించాడు. ఆ క్షణం మళ్ళీ వస్తుందా? ఆ అనుభూతి తాలూకు ఆనందం తలుచుకున్నప్పుడల్లా ఒళ్ళు పులకరిస్తుంది. అమూల్య గ్లాస్ పక్కన పెట్టొచ్చి ఆమె భుజంపై చేయి వేశాడు. ఏం ఆలోచిస్తున్నావు? లక్షలకు లక్షలు కట్నం తెచ్చిన స్త్రీలనే భర్తలు బానిసలుగా భావించి పని చేయించుకునే ఈ రోజుల్లో మీరు? అమూల్య వారించినట్లు అరిచాడు. నేను నిజం చెప్తానంటే మీరు చెప్పనివ్వరు విసుక్కుంది. మహా చెప్పావులే. అతను ఆమె బుగ్గ మీద చిటికె వేశాడు. త్వరగా తయారుగా, రవీంద్ర భారతిలో నిర్మల్ డ్యాన్స్ ఉంది అని అతను బట్టలు మార్చుకోవడానికి వెళ్ళాడు. అమూల్య అక్కడే బల్ల మీదున్న అతని బస్ట్ సైజ్ ఫోటో చూస్తూ నిల్చుంది. తనెక్కడా, అతనెక్కడా? అమూల్య పుట్టాలని పూజలు చేసి నోములు నోచిన తల్లి ఆమెను చూడకుండానే కన్నుమూసింది. ఆ తర్వాత తండ్రి చేసిన పెద్ద పొరపాటు పునర్వివాహం. వివాహం చేసుకోవడం తప్పు కాదు, దాని వెనుకున్న ఉద్దేశం సమంజసమైంది కాదేమో. నాకెందుకు పెళ్ళి, ఈ పసిదాని కోసం చేసుకున్నాను అనేవాడు. అమూల్య అని పేరు పెట్టి అపురూపంగా చూసుకునేవాడు. పరిస్థితుల ప్రభావం చేత ద్వితీయ కళత్రంగా వచ్చిన పద్మావతి అమూల్య అంటేనే ఒక విధమైన అసహ్యం, నిరసన పెంచుకున్నది. భర్తున్న కాసేపు ప్రేమగా చూసేది. ఆ తర్వాత తన కోపం సవతి కూతురు మీద తీర్చుకునేది. అమూల్య బాల్యమంతా ఒక విధమైన నటనలోనే గడిచింది. తను లేనప్పుడు జరిగిన విషయాలు తండ్రితో చెబితే వాతలు వేస్తానని బెదిరించేది పద్మావతి.
అలాంటి తరుణంలో ఆమెకు వంశోద్ధారకుడు పుట్టాడు. భర్తను జయించగలిగింది. ఫలితంగా అమూల్య ఒక గుదిబండగా తయారైందన్నట్టు భావించేవాడు తండ్రి. ఈ తిరస్కారాన్ని భరించలేకపోయింది. చేసేదేమీ లేక బడికి వెళ్ళొచ్చేది. జీవితంలోని ఒంటరితనమంతా తనే భరించినంత బాధపడేది. ఎడారిలో దప్పికతో పయనించేవాడికి నీటి బిందువుల్లా అమ్మమ్మ ఆప్యాయత లభించేది. ఆమె సంసారం అంతంత మాత్రమే. వేర్లు పడ్డ కొడుకులు 6 నెలలు నా దగ్గరుండు అంటే 3 నెలలు నా దగ్గరుండు, పిల్లలు గలవాణ్ణి అనే స్థితిలో ఉన్నారు. వచ్చి 4 రోజులుండి అల్లుడితో దెబ్బలాడిపోయేది. పద్మావతి కోపంగా అరిచేది, మాకున్నంతలో చూస్తాం, అంత బాధగా ఉంటే తీసుకుపోరాదు. నా పరిస్థితి అంత బాగుంటే నీ దగ్గరకు వచ్చి చెప్పించుకుంటానా? నా పిల్ల పోయినాడే మనవరాల్ని తీసుకుపోదును అనేది ముసలమ్మ. అలాంటి ఆ పరిస్థితుల్లో 16 సంవత్సరాలు గడిపింది అమూల్య. ఆమె వయసు 20 ఏళ్ళు. 4 సంవత్సరాలు మంచి చెడు తెలియలేదు. 5వ ఏటి నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గండంలా గడిపింది. తండ్రి వివాహ ప్రయత్నాలు ప్రారంభించాడు. అమూల్యం చూస్తే 20 ఏళ్ల యువతి అని ఎవరూ అనుకోరు. 16 ఏళ్ల అమ్మాయిలా సన్నగా పేలగా ఉంటుంది. అందం, కట్నం, చదువు, ఆస్తి ఉన్న పిల్ల కావాలనే యువకుల తత్వానికి, నేను కానీ కట్నం ఇవ్వను అనే అమూల్య తండ్రి తత్వానికి పొంతన అస్సలు కుదరదు. అప్పుడే మధుసూదన్ తండ్రి పనిచేసే కంపెనీకి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా వచ్చాడు. అతన్ని మంచి చేసుకోవాలని 2-3 సార్లు పార్టీకి పిలిచారు. మధుసూదన్ అమూల్యను పనిపిల్ల అనుకున్నాడు. అందుకే కాస్త చనువుగా పనులు చెప్పేవాడు. అమ్మాయి, చల్లటి మంచినీళ్ళు తెచ్చిపెట్టు అని ఒకసారి, ఈ ఫైళ్లు కారులో పెట్టు అని మరోసారి చిన్న చిన్న పనులు పురమాయించేవాడు. మరో మాట ఎదురు చెప్పకుండా చేసేది. ఓ ఆదివారం పేకాడుకుందామని అమూల్య వాళ్ళింటికి వచ్చాడు. అతను తలుపు తట్టపోయాడు. తలుపు తెరుచుకోవడం ఏమిటి? మరు నిమిషంలో అతని కాళ్ల ముందు మూటల అమూల్య పడడం నిమిషాల మీద జరిగిపోయింది. మీరా? అమూల్య తండ్రి వెలవెలబోతున్న ముఖంతో అడిగాడు. మధుసూదన్కి అతని మాటలు వినిపించలేదు. తన కాళ్ల దగ్గర వడలిపోయిన కాడలా పడిన అమూల్య మీదే ఉంది దృష్టి. చటుక్కున వంగి ఆమెను చేతుల మీద ఎత్తుకున్నాడు. అలా నిలబడిపోయారేమిటి? నాలుగంటిస్తే అదే దారికొస్తుంది. తల్లి లేందంటూ నెత్తినెక్కించుకుని దాన్ని పాడు చేసింది మీరే. ఏకధాటిన అంటూ వచ్చిన పద్మావతి నోరు టక్కున ఆగిపోయింది. ఎదురుగా భర్త పై అధికారి, అతని చేతుల్లో అచేతనంగా ఉన్న అమూల్య. ఆమె ప్రాణంలో ప్రాణం లేదు. మధుసూదన ముఖంలో ఎన్నడూ చూడని గంభీరత కనిపించింది. అతని కనుబొమ్మలు ముడిపడి విచ్చుకుంటూ దేన్నో అంచనా వేయాలని ప్రయత్నిస్తున్నాయి. అతను ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే ఆమె ప్రాణాలు పోయినంత పనయింది. అతను అమూల్యను బయటి గదిలో ఉన్న సోఫా కమ్ బెడ్ మీద పడుకోబెట్టాడు. గ్లాస్తో నీళ్ళిస్తారా?
కీ ఇచ్చిన మరబొమ్మలా పరిగెత్తుకుపోయి నీళ్లు తెచ్చింది. ఆ నీళ్లు అందుకుని అమూల్య ముఖాన్ని చిలకరించాడు. కాసేపటికి ఆ అమ్మాయిలో కదలిక కనిపించింది. నాన్నా, నాన్నా, రంగనాథం మావయ్యను నేను చేసుకోను, నన్ను కొట్టకు, నాకు ఉద్యోగం చూపించు. ఆమె పిచ్చిగా చూస్తూ అరుస్తుంది. మధుసూదన్ తేరుకుని ఆమె చేయి పట్టుకున్నాడు. చురుక్కుమంది. My God, high fever. అతను వెంటనే ఆమెనెత్తి కారులో పడుకోబెట్టాడు. మీరు వస్తారా? తండ్రి వంక చూసి అడిగాడు. అతను తలుపు తీసుకుని ముందు కూర్చుండబోయాడు. మిమ్మల్ని నాకు తోడుగా రమ్మని అనలేదు. ఆ అమ్మాయి తల అటు ఇటు కొట్టుకుంటుందని ఆమెకు తోడుగా రమ్మన్నాను. అతను లజ్జితుడై కారు దిగాడు. వెనక కూర్చున్నాడు. అమూల్య మీ అమ్మాయి అని చెప్పలేదే? అతను ఏం మాట్లాడలేకపోయాడు. అమూల్యను హాస్పిటల్లో చేర్చారు. వారం రోజుల్లో పూర్తిగా కోలుకుంది. పాలు పండ్లు తీసుకోవడం వల్ల ఫ్రెష్గా కనిపిస్తోంది. ఆమె క్లుప్తంగా తన విషయం చెప్పింది. నాన్నకు డబ్బు ఖర్చు లేకుండా పెళ్లి చేయాలనుంది. పిన్ని అన్న రంగనాథం మామయ్యకు భార్య పోయింది. ముగ్గురు పిల్లలు. వాళ్ళని చూసుకోవడానికి భార్య కావాలి. అమూల్యకు అతన్ని చూస్తుంటే జీవితంలో మొదటిసారిగా అలాంటి వ్యక్తి తారసపడ్డట్టు అనిపించింది. అతని కళ్ళల్లోని ప్రేమ ఆప్యాయతలకు కరిగిపోయింది. అతను ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తాడని నమ్మకం కలిగింది. నాకు సాయం చేస్తారా? చెప్పు. ఏమడుగుతుందో నన్ను చూశాడు. చిన్నదైనా సరే నాకు ఉద్యోగం చూపించండి. నా పరిస్థితికి ఎవరినీ నిందించను. వాళ్ళపై ఆధారపడ్డాను కాబట్టి అలా అనగలుగుతున్నారు అన్నది అమూల్య నిదానంగా. బిఏలు చదివిన వారికే ఉద్యోగాలు దొరకడం లేదు. ప్రయత్నిస్తాను అతను వాగ్దానం చేసి వెళ్ళిపోయాడు. ఆశ జీవితాలకు పట్టుగొమ్మ. అతను ఉద్యోగం ఇప్పిస్తాడన్న ఆశతో వారం రోజులు గడిపింది. ఇంట్లో పినతల్లి సాధింపులు, తండ్రి నిందింపులు తగ్గాయి. ప్రేమ లేకపోయినా ఏదో జంకు కనిపించింది వారి ప్రవర్తనలో అమూల్యకు. సాయంత్రం అతను వచ్చాడు. నమస్తే చిరునవ్వుతో చేతులు జోడించింది. నమస్తే, మీ నాన్నగారు లేరా? మీరు రేపొస్తారని అనుకున్నారు, బంధువులు ఇంటికి వెళ్ళారు, రండి ఆహ్వానించింది. నేను నీకివ్వబోయే ఉద్యోగం గూర్చి చెబుదామని వచ్చాను. అతను కూర్చున్నాడు. ఆమె ఆదుర్దాగా చూసింది. ఆమె కళ్ళు ఆనందంతో రెపరెపలాడాయి. అమూల్య, నీ పేరుకు తగ్గదే నువ్వు అమూల్యమైన దానివి. చిన్న చిన్న ఉద్యోగాలు చేయలేవు. అందుకే ఒక నిశ్చయానికి వచ్చాను. నా వ్యవహారాలు చూస్తూ తోడుగా. సెక్రటరీగానా సార్? అలాగే. అప్పుడే అతను బాస్ అయినట్టు అన్నది వినయంగా. ఒక విధంగా కార్యదర్శి అనుకో. నా ఇల్లాలిగా, నా పిల్లలకు తల్లిగా, పుట్టబోయే బిడ్డకు తల్లిగా ఆమె వంక చూశాడు. తెల్లబోయినట్లు వెర్రిగా చూసింది. ఆలోచించు అమూల్య, నీకంటే 10 ఏళ్లు పెద్ద వయసులో. ఏదో చెప్పబోయాడు.
అది కాదు. ఆమె కళ్ళు నీటితో నిండాయి. మరొక్క మాట మాట్లాడవద్దన్నట్లు వారించింది. ముందుకొచ్చి అతని రెండు చేతులు తీసుకుని కళ్ళకద్దుకుంది. అమూల్య! వెక్కి వెక్కి ఏడ్చింది. అమూల్య, ఏది ఇటు చూడు. ఈ క్షణం నుండి నీ కంట్లో తడి చూడకూడదు. ఆమెను దగ్గరకు తీసుకుని కళ్ళల్లో నీటిని తుడిచాడు. అవి ఆనంద బాష్పాలని చెప్పలేకపోయింది. ఎన్నో యుగాల తర్వాత ఓ చల్లని ఓదార్పు, ఆశ్రయం లభించినట్లు ఫీల్ అయింది. మోగగా అతన్ని చూడసాగింది. నేనంటే ఇష్టమేనా? అతను నవ్వుతూ అడిగాడు. కళ్ళెత్తి చూసింది. తన ప్రశ్నకు జవాబు ఆ చూపుల్లో లభించింది కాబోలు ఆమెను గాఢంగా తన గుండెలకు హత్తుకున్నాడు. ఆ తర్వాత తల్లి తండ్రి అనుమతితో నామకార్థంగా వివాహతంతు ముగిసింది. ఒక సంవత్సరం ఎలా గడిచిందో తెలియనే తెలియదు. నవ్విస్తూ కవ్విస్తూ లాలిస్తూ అతనిమయమే ఆమె జీవితం అన్నట్టు గడిచింది. ఏమండి అంటే అలక, మధు అనగానే ఆమెను ఎత్తి గిరగిరా తిప్పేవాడు. బయటి ప్రపంచంతో పూర్తిగా సంబంధ బాంధవ్యాలు లేనట్టు గడిపారు. అప్పుడప్పుడు అమ్మమ్మ వచ్చి 2-3 రోజులు ఉండి వెళ్ళేది. అమూల్య అతను బయట నుండి పిలుస్తూనే వచ్చాడు. ఇంట్లోకి వచ్చే వరకు ఆగలేరా? మురిపెంగా బెదిరించింది. ఆగాలనుంది, మనసు ఆగనంటుంది అన్నాడు చేతిలోని ప్యాకెట్లు బల్ల మీద పెడుతూ. ఇవన్నీ ఏమిటి? ఇంకా నయం, నేనెవరని అడగలేదు. ఈరోజు ఏమిటో గుర్తులేదా? గుర్తుంది, గురువారం అని. నీ తలకాయ నవ్వుతూ తల మీద మొట్టాడు. కూర్చుని బూట్లు విప్పుకున్నాడు. అబ్బా చెప్పండి అన్నది. ఓడిపోయావు, పెనాల్టీ చెల్లిస్తే. ఎప్పుడూ అల్లరే. కోపంగా చూసి పోబోయింది. అతను జడపట్టి లాగాడు. వచ్చి అతని ఒడిలో పడింది. తనే పెనాల్టీ చెల్లించి వేశాడు. మెల్లగా అతని బంధం నుంచి విడిపించుకుంది. చెప్పండి ఏమిటో ఊరించక. ఈ రోజుకు మన వివాహమై సరిగ్గా సంవత్సరమైంది. ఓ, అప్పుడే సంవత్సరమైందా? రోజులు పరిగెత్తుతున్నాయి. నిజమే, ఈ సంవత్సరం ఒక్క రోజులా గడిచింది. అమూల్య, నీ తోడుంటే కాలం జోడుగుర్రంలా పరిగెత్తుతుందని తెలిస్తే ఎప్పుడో. చిలిపిగా ఆమె వంక చూశాడు. అమూల్య ముఖం తిప్పుకుని నవ్వుకుంది. ఇదిగో ఆమెను పిలిచి తను తెచ్చిన నైలెక్స్ జరీ పనిచేసిన నెమలి పింఛం రంగు చీర, ముత్యాల హారం ఇచ్చాడు. కళ్ళింత చేసుకుని చూసింది. నా తరపున ఇవ్వగలిగిన కానుక అన్నాడు. అబ్బా చాలా బాగున్నాయి అన్నది. మరి నాకేది నీ తరపున? అడిగి నాలుక కరుచుకున్నాడు. ఆమె ఏమైనా అనుకుంటుందేమోనని. కానీ ముసిముసిగా నవ్విందామె. మీ స్వభావం తెలియదా మహాశయ? ఆఫీసులో ఎంత ఉదారులో నా దగ్గర అంత లంచగొండివారు. ఒక అపురూపమైన కానుకిస్తాను. ఆలస్యం ఎందుకు? ఉత్కంఠత భరించలేనట్లు అడిగాడు. కళ్ళు మూసుకోండి, చేతులు చాపండి.
కళ్ళు మూసుకుని దోసిలు చాపాడు. మెల్లగా షోకేస్ తీసి దాంట్లో ఉన్న ఓ అబ్బాయి బొమ్మ అతని చేతిలో పెట్టింది. అతను కళ్ళు విప్పి అయోమయంగా చూశాడు. అసలు బొమ్మ కోసం 6 నెలలు ఆగాలి అని వంటింట్లోకి పారిపోయింది. ఏయ్ ఆగు! ఆ రోజు అతను చేసిన అల్లరి అంతా ఇంత కాదు. అమూల్య కొత్త బట్టలు కట్టుకున్నాక ఆమె కోరిన స్థలాలకు తీసుకువెళ్ళాడు. రాత్రంతా అందమైన ప్రదేశాల్లో గడిపారు. పుట్టబోయే బిడ్డను గూర్చి ఎన్ని సుందర స్వప్నాలు చూశారో. ఆ రోజు నుండి మధుసూదన్ అపురూపం ఎక్కువైంది. ఆమె భోజనం పట్ల, విశ్రాంతి పట్ల ఒకటే శ్రద్ధ. ఒక్కొక్కసారి విసుక్కునేది. అమూల్య, నాకు నీకేం కావాలో తెలియవాయే. మీ అమ్మ మా అమ్మ ఎవరున్నా నీకెంత దర్జాగా గడిచిపోయేదో అనేవాడు. అమ్మల్ని మించిన అమ్మలా చూస్తున్నారు వెక్కిరించేది. అన్నట్టు మీ అమ్మమ్మకు కబురు చేస్తే? వద్దు. ఆమెకు భయం. అమ్మమ్ముంటే తమ స్వేచ్ఛకు భంగం కలుగుతుంది. తమ స్వర్గం తమకే పరిమితం కావాలనుకునేది. పద్మావతి వచ్చి పసుపు, కుంకుమ, పళ్ళు, కొత్త చీర ఇచ్చి వెళ్ళింది. ఆమెకు మర్యాద చేసి పంపి ఆ చీర తెచ్చి పేపర్ చదువుకుంటున్న భర్త మెడల మీద కప్పింది. ఇదేమిటి? పేపర్ పక్కన పెట్టి అడిగాడు. పిన్ని అమ్మగా నాకిచ్చిన కానుకలు కావు, ఆఫీసర్గా అల్లుడికిచ్చిన గౌరవం అన్నది నవ్వుతూ. ఓహో! ఆమెను ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటి అలా చూస్తారు? ఈ చలాకీతనం, అందం ఎక్కడ దాచావు? చెప్పనా? నాలో భద్రంగా దాచి తాళం వేశాను. ఒక మహాపురుషుడొచ్చి ఆప్యాయత, అనురాగం అనే తాళం చెవితో తాళం తీశారు. అబ్బబ్బా చాల్లే, వెళ్ళి హార్లిక్స్ కలిపి తీసుకురా. నాకు త్రాగాలని లేదు, రోజు మీకని తెప్పించుకుని నాకిస్తారు విసుగ్గా ముఖం పెట్టింది. నా కోసం కాకపోయినా మన పాపాయి కోసమైనా ఆరోగ్యంగా ఉండాలి. అతని కళ్ళ నుండి కురిసే అనురాగానికి కరిగిపోయేది. ఆ రోజు హడావిడిగా వచ్చాడు మధుసూదన్. అమూల్య, త్వరగా నా సూట్ కేసు సర్దు, టైం లేదు, కర్నూలు బ్రాంచ్ ఆఫీస్కు వెళ్ళాలి. అతను కాగితాలు బ్రీఫ్ కేసులో సర్దుకుంటూ అన్నాడు. అమూల్య కూడా అన్నీ చకచకా సర్దేశాక గుర్తుకొచ్చింది అతను వెడుతున్నాడని. పుట్టెడు దిగులుతో బేలగా చూసింది. అతను అన్నీ సర్దుకుని వచ్చాడు. మరి వెళ్ళిరానా? ఉండండి, కాఫీ త్రాగి వెడుదురు గాని. 5 నిమిషాల్లో కాఫీ తెచ్చింది. ఎప్పట్లా ఇద్దరూ కలిసి తాగారు. జాగ్రత్త పాపాయ్, మరీ మరీ జాగ్రత్త కొంటెగా చూశాడు. అమూల్య నవ్వి అతనికి బ్రీఫ్ కేస్ అందించింది. కంపెనీ వ్యాన్ డ్రైవర్ వచ్చి సూట్ కేసు తీసుకున్నాడు. వ్యాన్ వెళ్ళిపోయాక ఇంట్లోకి వచ్చింది. మధు తరపు వాళ్ళెవరూ లేరు. ఒక్క అన్నగారుంటే అతను లండన్లో ఉంటున్నారు. అతని అత్తమామలున్నారు. వారిని చూసి రావాలి. అలాగే తమ ఇంటికి వెళ్ళి రావాలనుకుంది. అతని ఇంట్లో ఉంటే అస్సలు కుదరదు. వెడదాం అనుకుంటూనే కబుర్లతో కాలక్షేపం చేస్తారు. డ్రైవర్ని పిలిచి సాయంత్రం రమ్మని చెప్పింది. విశ్రాంతి అంటూ పనులు చేయనివ్వడం లేదు. పని మనిషి సాయంతో బూజు దులిపింది. స్నానం చేసి బొట్టు పెట్టుకుంటుండగా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ కారు వచ్చింది.
నమస్తే, వారి గురించి చెప్పాలనే వచ్చాను. చిన్న యాక్సిడెంట్ అయింది. ఉస్మానియాలో ఉన్నారు. ఎలా ఉన్నారు? మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. అతని వెంట వెళ్ళింది. ఆమె హృదయం ఎప్పుడో మధును చేరుకుంది. పైకి వెళ్ళింది. తెల్లని దుప్పటి తొలగించి భర్తను చూపింది నర్సు. నో, కాదు, మధు విరుచుకు పడిపోతుంటే మేనేజింగ్ డైరెక్టర్ పట్టుకున్నాడు. వ్యాన్లో వారెవరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. అంతా ముగిసిపోయింది. మధు స్మృతులే మిగిలాయి. అమ్మమ్మ పోరు భరించలేక పాలు తాగొచ్చి కళ్ళు మూసుకుంది. కారు అమ్మితే వచ్చే డబ్బు 1,00,000 దాకా అవుతుందట. అది పోను ఇల్లు ఉండనే ఉంది. అది అద్దెకిస్తే 400 తేలిగ్గా వస్తాయి. తండ్రితో ఉండొచ్చు, అమ్మమ్మను సాయంగా ఉంచుకుని 2 గదుల్లో ఉండొచ్చు. మధుసూదన అన్నొస్తానని కేబుల్ పంపాడట. ఆయన బాగా డబ్బు గలవాడేనట. తనకు కావాల్సింది డబ్బు రక్షణేనా? తనకు ఆత్మీయత జీవితం పంచిచ్చి అనుక్షణం చైతన్య స్రవంతిలా తన చుట్టూ తిరిగే ఆత్మీయుణ్ణి ఎలా మర్చిపోతుంది? తన బ్రతుకు అర్థమేమిటి? మెల్లగా లేచింది. అమ్మమ్మగారు ఒంటి నొప్పులతో బాధపడలేక వేసుకునే నిద్రమాత్రలు గుర్తుకొచ్చాయి. ఆమె దిండు క్రిందికి చెయ్యి పోనిచ్చింది. మరుక్షణంలోనే అమ్మా అంటూ నడుం పట్టుకుంది. అలికిడికి ముసలామె లేచింది. హడావిడి చేసింది. అమూల్యను హాస్పిటల్లో చేర్పించారు. మర్నాడు ఉషోదయం వేళ అమూల్యకు పుత్రోదయం అయింది. జీవితం ఏమిటి? చీకటి వెలుతురు కాదు, తన జీవితంలో చీకటే, తనకు మిగిలింది చీకటే. అమ్మా ఇటు చూడు, తండ్రి లేనే లేడు, నువ్వు కూడా చూడకపోతే ఎలా? అమ్మమ్మ అడిగింది. మెల్లగా ఇటు తిరిగింది. పొత్తిళ్లల్లో గుప్పిళ్ళు బిగించిన పసివాడు వెలుగు చూడలేనన్నట్లు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. నువ్వు నాకు పాపాయిని అందిస్తావు, ప్రతిగా నీకిచ్చే అపురూపమైన కానుక గురించి ఆలోచించాలి. మధు మాటలు చెవుల్లో మారు మ్రోగాయి. మధు, మధు, చీకటే అపురూపమైన కానుకగా నాకు మిగిల్చావా? నా జీవితంలో ఒక్కసారి మెరుపులా మెరిసి ఎందుకు మాయమయ్యావు? హృదయం ఆక్రోశించింది. బాలింతరాలివి, కంట తడిపెట్టకూడదు, అమ్మమ్మ వారించింది. అమ్మమ్మ, ఎందుకు బ్రతకాలి? నా జీవితానికి అర్థం లేదు. ఎవరి కోసం బ్రతకాలి? కేర్ కేర్మంటూ బాబు ఏడ్చాడు. తల్లి హృదయం ఆ ఏడుపును భరించలేదు. అమూల్య కూడా ఒక తల్లే. తను ఒక తల్లినన్న భావం ఆమె మనసులో ఒక రకమైన తృప్తిని తీసుకొచ్చింది. బాబును గుండెలకు హత్తుకుంటూ మళ్ళీ ఒక మారు అనుకుంది, ఏమిటి జీవితం అని. స్పష్టంగా దొరికిన సమాధానంతో తృప్తిగా కళ్ళు మూసుకుంది. కథ పేరు ఏమిటి జీవితం. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో మంచి కథతో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.